మధ్యాల మున్సిపల్ కమిషనర్ సేషన్న తీరుపై కౌన్సిలర్లు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు ఇటీవల మున్సిపల్ కార్యాలయంలో కూరగాయల గేట్ల వసూల వేలంపాటకు వచ్చిన మున్సిపల్ వైస్ చైర్మన్ గంగిశెట్టి శ్రీధర్ మరియు కౌన్సిలర్ సాదిక్ భాషలను అనుమతించలేదు ఈ విషయంపై నేడు జరిగిన మున్సిపల్ సమావేశంలో తీవ్ర చర్చకు దారి తీసింది సమావేశం ఉదయం పదకొండు గంటలకు ప్రారంభం కావాల్సి ఉండగా కమిషనర్ దాదాపు నలభై ఐదు నిమిషాల పాటు ఆలస్యంగా రావడంతో సమయపాలన పాటించాలని చైర్పర్సన్ మాగునిసా సూచించడం జరిగింది అయితే పొందుపరిచిన అజెండా ప్రారంభించక ముందే కౌన్సిలర్ సాదిక్ బాషా వేలంపాట వద్దకు కమిషనర్ తనను అనుమతించలేదని ప్రజా ప్రతినిధులైన తమకు జరిగిన అవమానానికి సమాధానం కావాలని పట్టుపట్టారు దీంతో సమావేశం రసభాసగా మారింది కమిషనర్ వేలంపాట జరిగే ప్రాంతంలో కేవలం డిపాజిట్ చెల్లించిన వారు మాత్రమే ఉండాలని మిగతా వారికి అక్కడ అనుమతి లేదని ప్రభుత్వ నిబంధనలు ఉన్నాయని చెప్పడం జరిగింది ప్రజా ప్రతినిధులు వేలంలో పాల్గొనేందుకు రాలేదని తాము వేలం ఎలా కొనసాగుతున్నది పారదర్శకంగా నిర్వహిస్తున్నారా లేదా అని పరిశీలించేందుకు రావడం జరిగిందని అయితే తమను అవమానపరచడం సరికాదని కమిషనర్ తీరును తప్పుపట్టారు మున్సిపల్ కమిషనర్ ఇచ్చిన సమాధానంతో సంతృప్తి చెందని కౌన్సిలర్లు కమిషనర్ క్షమాపణలు చెప్పాలని పట్టుపట్టారు అలాగే ఇటీవల స్వచ్ఛతా సేవ్ కార్యక్రమంలో భాగంగా గాంధీ చౌక్ కూరగాయల మార్కెట్ వద్ద చేపడుతున్న కార్యక్రమానికి స్థానిక కౌన్సిలర్ అబ్దుల్ మసీద్ ను పిలవకపోవడం జరిగింది ఈ విషయంలో ప్రోటోకాల్ పాటించలేదని కమిషనర్ తీరు పట్ల ప్రజా ప్రతినిధులను అవమానం చేస్తున్నారని కౌన్సిలర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు నంద్యాల మూలసాగరంలో కూడా స్థానిక ప్రజా ప్రతినిధి ప్రమేయం లేకుండా టీడీపీ ఇన్ఛార్జితో శంకుస్థాపన కార్యక్రమాలను మున్సిపల్ కమిషనర్ చేపట్టారని ఇది సబబు కాదని మున్సిపల్ కమిషనర్ వ్యవహారంపై కౌన్సిలర్లు తీవ్రంగా మండిపడ్డారు కమిషనర్ ఇష్టారాజ్యంగా చేస్తున్నాడని వేలంపాటలో కౌన్సిలర్ వైస్ చైర్మన్ కు అనుమతి లేదని నిబంధనలు ఉన్నాయని చెప్పే కమిషనర్ కౌన్సిల్ సమావేశంలో ఎటువంటి అనుమతులు లేకుండా గేట్ల టెండర్ దక్కించుకున్న హర్షత్ కూర్చొని ఉండటాన్ని గమనించాలని ఈ విషయంలో నిబంధనలు వర్తించవా అని కమిషనర్ ను కౌన్సిలర్ సాదిక్ బాషా ప్రశ్నించారు సమావేశం నుండి చిన్నగా గేట్ల దారుడు హర్షత్ జారుకున్నాడు అయితే గేట్ల టెండర్లను రద్దు చేస్తున్నట్లు చైర్పర్సన్ మాబునిస పేర్కొన్నారు తిరిగి టెండర్లను పిలవడం జరుగుతుందని స్పష్టం చేశారు కమిషనర్ చేసిన అవమానానికి కమిషనర్ క్షమాపణలు చెప్పకపోవడంతో కౌన్సిలర్లు మూకుమ్మడిగా సమావేశం నుండి బయటకు వెళ్లారు దీంతో కోరం లేకపోవడంతో ప్రతిపాదిత అజెండాలోని అంశాలు రద్దు చేయడం జరిగింది సమావేశం ముగిసినట్లు చైర్పర్సన్ తెలిపారు ఈ సమావేశంలో మున్సిపల్ వైస్ చైర్మన్లు గంగిశెట్టి శ్రీధర్ పాంశావళి కౌన్సిలర్లు కార్పొరేషన్ సభ్యులు మున్సిపల్ అసిస్టెంట్ కమిషనర్ వెంకటదాస్ అధికారులు పాల్గొన్నారు

నేను వైస్ చైర్మన్ గారు లోపలికి పోతే మనకు బయటకు పోమన్నారు దీని రూల్స్ ఉన్నాయట మేము రాకూడదని మా కిరాటీ రూల్స్ ఉందా రాకూడదని జీవో ఉందా అంటే ఏమన్నా కమిషనర్ గారు దీని మీద ఆల్రెడీ చేయడం జరిగిందండి యాక్షన్ అయిన ఆ రోజు సాయంత్రానికి గౌరవ కౌన్సిల్ సభ్యులు వైస్ చైర్మన్ గారు దీని మీద నాకు ఆల్రెడీ ఫిర్యాదు అందడం జరిగింది కాబట్టి అజెండా కన్నా ముందు ఎందుకనంటే అసలు అజెండా కన్నా ముందు మాకు తెలియచాల్సిన విషయాలు ఉన్నాయి కాబట్టి ఫస్ట్ క్లాక్ ఇవ్వండి అని చెప్పి ముందే ఫిర్యాదు చేయడం వల్ల దీన్ని అనుమతిస్తున్నాను దీని మీద మీరు క్లాక్ ఇవ్వండి మనం ఇట్లా మున్సిపాలిటీ రాబడిని పోగొట్టుకోవడం కరెక్ట్ కాదు ఎందుకంటే ఎన్నో అవసరాలు ఉన్నాయి దీన్ని ఖచ్చితంగా రావట్టుకోవాలనేటువంటి ఒక మంచి ఉద్యోగ ఉద్దేశంతో చైర్పర్సన్ అయినటువంటి మనం ఆప్షన్ నోటీస్ ఇవ్వడం జరిగింది ఆప్షన్ ఆ రోజు కూర్చున్నాం గతంలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఐఎమ్ నాట్ కన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ ఈ యొక్క ఆప్షన్స్ లో మున్సిపల్ కమిషనర్ గారు కూర్చుంటేవారు కాదంట తెలియదు నాకు ఎందుకు ఇట్ ఈస్ దేన్ రెస్పాన్సిబిలిటీ ఆఫ్ ది స్వాగతిస్తున్నాను మున్సిపాలిటీకి ఆదాయం తెచ్చేవాల్సిన బాధ్యత చైర్పర్సన్ గారితో పాటు కమిషనర్ గారికి ఉంది కౌన్సిల్ సభ్యులు కూడా ఉందండి దానికి అందరం ఏకీభవిస్తాం ప్రజా పరిధి అక్కడ పాల్గొనవచ్చ లేదా అనేది మాత్రమే క్లారిటీ చూడండి దానికి మొత్తం సంపూర్ణ మద్దతు ఇస్తాం సో సంపూర్ణ మళ్ళీ నాలుగు కమిషనర్స్ మారారండి వెంకటకృష్ణ గారు పాల్గొన్నారు ఒక టైంలో వెంచన్న గారు రెడ్డి గారు గారి పాల్గొనడం జరిగింది ఇవే వెంకటకృష్ణ గారు ఎవరి తప్ప మంది వచ్చారంటే లో కానీ వేశారు ఇవే మా ముందరే బెల్లంపట్టలు కానీ వేయడం జరిగిందండి

కమిషనర్ గారు ఈవెన్ నాకు కానీ రైట్ ఉంది మీరు ఏదైతే జీవో జరుగుతున్నాయని కానీ లేదనంటే యాక్షన్ లో మనకి ఇంకా పెట్టుబడులు ఎక్కువ వస్తాయని చెప్పినప్పుడు యాజ్ ఎ చైర్ గా వేరే నాకు తెలిసి రెవెన్యూ తో మాకు కానీ సంబంధం ఉంటుంది మేము రెడ్ సంబంధించి ఏ ఏదైనా డిసిషన్ తీసుకునేటప్పుడు దాంట్లో ఖచ్చితంగా ఇన్వాల్వ్మెంట్ అవే జీవో నా కానీ రైట్స్ ఉంటాయి అలాంటప్పుడు నేను కానీ ఈవెన్ మీకు ఫోన్ చేయడం జరిగింది ఇంకా వచ్చి డిపాజిట్ కడతారంట మనం పెరిగేటప్పుడు దాన్ని కానీ మీరు ఎందుకు తీసుకోలేదు లెవెన్ ఫార్టీ నుంచి నేను అనౌన్స్మెంట్ ఇప్పిస్తున్నా అండి ట్వెల్వ్ ఓ క్లాక్ ఎవరైనా సెక్యూరిటీ కట్టే వాళ్ళు ఇంకోటి ప్లీజ్ ఎవరైనా అనేసి

అజెండాలో మా గేమ్ వచ్చిరాము ఉంది ఇప్పుడు అజెంటలో మా గేమ్ వస్తుండమంది ఇప్పుడు మా గేమ్ ఇప్పుడు మా దేమ్ వస్తుండమంది కా ఇప్పుడు దీక్ష సారే కొత్త రోడ్ రోన్స్ డెకరేషన్ పోటల్ అని చెప్తున్నారు గవర్నమెంట్ సార్ మాకి సార్ మరి డేస్ ఇవ్వాలని అక్కడే సార్

ఒక కోర్టు రూమ్ లు అమ్మి వాళ్ళ అమౌంట్ పే చేయమని వంద చరిత్ర మనం మార్కెట్ చేసింది మనం మున్సిపాలిటీ చేసింది ఈ రాజకీయ ఇంత మళ్ళీ మేము మాట్లాడతా రూల్ వాళ్ళు చేసే రూల్ కాదు అది వాళ్ళు తప్పు చేసే రూల్ కాదు ఎప్పుడైనా ఏదైనా షాప్ మున్సిపాలిటీ షాపు కోర్టు వచ్చి యాదానికి వచ్చిందా వాళ్ళకి పై మళ్ళీ ఇరవై ఆరు తేదీ బంగపోయే అవసరం మనకు ఉందా అదే మన ముందు జాగ్రత్తలు తీసుకుంటే ఎంత అవమానం పడినా ఇప్పుడు మున్సిపాలిటీ ఎంత నందల్ చరిత్ర లేదు వంద ఏళ్ళ చరిత్ర లేదు ఇట్లా మున్సిపాలిటీ షాప్ లో వేదానికి వచ్చేది ఏం చేసిన వాళ్ళ అధికారుల ఇది వాళ్ళకి లేదా అప్పుడు రూలు రూలు లేవా అప్పుడు ఇప్పుడు రూలు పుడుతున్నాయా మా మా కాడికి వచ్చేవాడికి అందుకే అధ్యక్ష మాకు అవసరం లేనప్పుడు మాకు అధ్యక్ష మాకు ఏ అవసరమే లేదు రద్దు చేయడానికి మాకు ఏం అవసరమే లేదు టెండర్లలో ఏడు కౌన్సిలర్లు పార్టిసిపేట్ చేయడానికి అయితే రాలేదు అక్కడ ఏ విధంగా జరుగుతుంది పారదర్శకంగా జరుగుతుందా లేదా లేదా ప్రజాస్వామ్య టెండర్లు వేయడానికి అందరికి అవకాశం ఇస్తున్నారా లేదా అని ఒక సమీక్ష జరపడానికి మాత్రమే కౌన్సిలర్లు అక్కడికి వెళ్లారు అధ్యక్ష ఈ విషయంగా కూడా రావడానికి లేదంటే ఇది సమంజసం కాదు అధ్యక్ష ఎక్కడైనా ఇప్పుడు ఐదు ఐదు వేల ఆరు వేల మంది ప్రజలకు ప్రతినిధులుగా ఉన్న వ్యక్తులు ఒక గవర్నమెంట్ జరుగుతూ ఉన్నప్పుడు సక్రమంగా జరిగి బాధ్యత మీకైతే ఉండదో మాకు కూడా ఉంటుంది అధ్యక్ష అధికారులకే కాదు ఇక్కడ మున్సిపాలిటీ చైర్పర్సన్ గారు అలాగే కమిషనర్ గారు అధికారులు కౌన్సిలర్లు అందరూ కూడా మనందరం ఒక కుటుంబ సభ్యుల్లాగా ఉండి ఏ విషయంగా అయినా కూడా సక్రమంగా జరిపించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది మరి అదే ఆ విధంగానే మేము అక్కడికి వచ్చింటామే కానీ మీరు కూడా అంటున్నారు ఇందాక గతంలో ఏ ఏం సరిగా జరగలేదు ఏం సరిగా ఆదాయం రాలేదు అని మీరు మీరు చెప్పగలరా ఎక్కడైనా కౌన్సిలర్ గనుగోలు చేసి రానికుండా చేస్తున్నారు ఆదాయం తగ్గించినారు పార్టిసిపేట్ చేసినారు ఇవన్నీ ఎక్కడ చేస్తున్నారు మీరు ఏమైనా చెప్పగలరా గత ఐదేళ్ళు కాదు పదేళ్ళ నుంచి కాదు పదైదేళ్ళ నుంచి కూడా మేమే అధికార పక్షంలో ఉన్నాం ఇక్కడ ఎప్పుడు కూడా అలాంటి కార్యక్రమాలు ఈ అందరిలో ఎప్పుడు జరగలేదు కౌన్సిలర్లు ఏ విధంగా కూడా అన్యాయ అరాచకాలు చేసే సంస్కృతి ఈయనందరిలో అసలు లేదు మీరు ఎందుకని మరి మీరు అగౌరవపరుస్తున్నారు కౌన్సిలర్లను మీరు కౌన్సిల్ నే అగౌరవపరుస్తున్నారు అధ్యక్ష క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది కౌన్సిలర్లకి అని నేను అనుకోవాల్సింది వీళ్ళు టెండర్ పిలిచకుండా పన్నులు ఎందుకు వసూలు చేసిన అధ్యక్ష ముందు టెండర్ పిలిచకుండా పన్నులు వసూలు చేసినప్పుడు వాళ్ళకి చైర్మన్ మచ్చుకో చెప్తారులే మీరు వసూలు చేయమని చెప్పిన రోజు రోజులు ఉండదు కమిషనర్ గారు పన్నులు అంటే ఏ పన్నులు ఇప్పుడు ఏదైనా టెండర్ చేస్తామండి అధ్యక్ష మార్కెట్ లో పన్ను టెండర్ వేయకుండా కూడా పన్ను వసూలు చేస్తారు చేసినా మీకు వెళ్తా అధ్యక్ష మీ నోటీస్ వచ్చినాయి కదా ముందు దానికి సమాన్ చెప్పండి అధ్యక్ష ఇప్పుడు టెండర్ టెండర్ కార్కి వైస్ చైర్మన్ కౌన్సిలర్ పోయినంత మాత్రాన ఆయన పోనీ అనాల్సిన అవసరం ఏం లేదు మేము పోయి చేసేది ఏముంది అక్కడ ఏముంది అన్న ఊకే కూర్చున్నాం ఆమె ఎవరెంత పడతారో అడగని కూర్చుంటారు కానీ ఆయన టెండర్ లేకుండానే మళ్ళీ పన్నులు వసూలు చేసిన రోజులు ఉన్నాయి అధ్యక్ష దాని గురించి సమాన్ చెప్పండి అధ్యక్ష ముందు సంవత్సరం కౌన్సిల్ లో ఒక తీర్మానం చేయడం జరిగింది కలెక్టర్ దారి దృష్టికి తీసుకెళ్లి బడ్జెట్ పాస్ చేయడం జరిగింది చిరు వ్యాపారస్తులకు కానీ తోపుడు బండ్లకు వీటికి ఎక్కడ వసూళ్లు చేయబడవని ఇదే కౌన్సిల్ సాక్షిగా తీర్మానించడం జరిగింది కానీ మీరే వెళ్ళి వసూళ్లు చేయమని చెప్పడము మన మున్సిపాలిటీ స్టాఫ్ కానీ వెళ్ళి వసూళ్లు చేయడము జరిగింది ఎందుకు ఒకసారి తీర్మానం చేసిన తర్వాత దాన్ని అతిక్రమించే పద్ధతి ఏంటి అనేదే గౌరవ కౌన్సిల్ సభ్యులు అడుగుతాం దీనికి ఇవే సమాధానం వాళ్ళకి గౌరవం ఉంది అధ్యక్ష వాళ్ళకి ఆ రోజు చెప్పింది ఒకరోజు ఏం సహకరించుకున్నాను అధ్యక్ష ఏం సహకరిస్తున్నారు చెప్పండి అదే అదే మా చెప్పేది ఏం చెప్పాలా కౌన్సిల్ అంటే ఏం చేస్తున్నారో అర్థం కాలేదు అసలు టెండర్ కాదు పెద్ద అంటే ప్రోటోకాల్ అంటున్నారు వాళ్ళు ఇంత మంచి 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 కౌన్సిలర్ కమిషనర్ గా ఇంత చూడలేదు అధ్యక్ష నేను

మార్కెట్ మార్కెట్ దగ్గర మున్సిపల్ కార్యక్రమాన్ని చేపట్టినప్పుడు అది గవర్నమెంట్ కంపల్సరీ అయినప్పుడు ఖచ్చితంగా మనం కౌన్సిల్ గ్రూప్ లో దాన్ని వెంటనే షేర్ చేసేస్తున్నాము తెలియజేస్తున్నాము ఏదన్నా సంబంధించి ఆ వార్డు కౌన్సిల్ కన్సల్ట్ గా ఆ ప్రోగ్రామ్ పట్టండి కావాలంటే వారికి ఫోన్ చేసి పిలిపించుకోవడం కూడా జరుగుతూ ఉంది వారికి కూడా వినబానికి కూడా తెలియజేసి వారికి కూడా టైస్ పిలుస్తా ఉన్నాం

చిన్న మా మీ తరఫున కమిషనర్ గాని ఇప్పుడే చెప్పదలుచుకుంటున్నాను ఒక వైస్ చైర్మన్ ఒక కౌన్సిలర్ ఒక మన సవాల్ వేస్తే చూడకపోతే బయటికి పోమన్నాడు ఇదే కాండి ఇప్పుడు గేట్ లో తీసుకున్న క్యాండి ఇంటికి వచ్చి కూర్చుంటే ఏం అధికారం ఉంది ఏం అధికారంలో కూర్చోబెట్టారు కమిషనర్ చూడండి మీరు ఎవరికి సవాల్ ఇచ్చిన చూడండి మీరు ఎవరికి ఇచ్చిన చూడండి సార్ మీకు ఎంత మీరు ఎంత సపోర్ట్ ఉన్నారో చూడండి ఇంకా మీది ఎంత సపోర్ట్ జరుగుతుందో ఎక్కడికి చూడండి ఇది న్యాయం జరుగుతుంది ఇలా చెప్పండి అది ఖచ్చితంగా మేము ఏం చెప్పండి

ఎక్కడ అధ్యక్ష ఇది ఇన్చార్జీ మాకు ఛార్జీలకే గతి లేదు ఇన్ఛార్జింది అధ్యక్ష ఇది అది కాదు ఇన్ఛార్జీలు పనిచేసే అధ్యక్ష వాళ్ళ ఆఫీసర్ల అధ్యక్ష ఇది వాళ్ళమ్మ ఆఫీసర్ లా

విషయంలో ఈ ప్రోటోకాల్ విషయంలో రకరకాల ఇష్యూస్ చెప్తున్నారు నేను ఏ విషయం ఉన్నా కూడా ఫస్ట్ గౌరవ చైర్పర్సన్ గారు చెప్తాం మంత్రి గారు చెప్తాం ఎంపీ గారు చెప్తున్నాను ఎమ్మెల్సీ గారు చెప్తున్నాను తర్వాత విషయాలన్నీ కూడా ఇంకా వైస్ చైర్మన్లకు కౌన్సిలర్స్ కి మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి ప్రింటర్ అండ్ ఎలక్ట్రానిక్ వారికి నేను ఒక ఆఫీసర్ను అపాయింట్ చేసుకున్నాను వాడు ఇక్కడ విషయాలు అంటే గతంలో సోఫా నుంచి కూడా ఇదే జరుగుతుందండి ఇదే నేను ఫాలో అవుతున్నాను అని చెప్పేసి అన్నారు ఇష్యూస్ ఏం లేకపోతే కనుక అదే ఫాలో ఇష్యూస్ కింద ఉంటానికి స్పెసిఫిక్గా నా దృష్టి ఒకరి వస్తే కనుక నేను చేయబోతుడి చెప్పాను నేను వచ్చింది ఫోర్త్ మంత్ అయింది త్రీ మంత్స్ నుంచి ఏమి లేవు ఇలాంటి ఇష్యూస్ కింద ఉంటే ఇంకా నో వాంగ్ వర్డ్స్ నేనే నా వాయిస్ ఇస్తాను నేనే నా వాయిస్ ఇస్తాను అవసరం ఉండే నేనే ఒక పర్సన్ గా పిటిచ్ చేసి చెప్పిస్తాను కమిషనర్ గారు మా వార్డ్ లోనే వెల్ఫేర్ ఆఫీసర్ ప్రోటోకాల్ పాటించలేదని ఓరల్ గా మీకు చెప్పడం జరిగింది కానీ ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు తర్వాత పద్దెనిమిదో తేదీ ఇరవై నాలుగు గంటల లోపు నా మీరు ఏదైతే జీవోలు చెప్తున్నారో ఏదైతే రూల్ పొజిషన్ చెప్తున్నారో దాని ప్రకారం మున్సిపాలిటీలో ఏదైనా ఆఫీసర్స్ లో వాళ్ళు సక్రమైనటువంటి విధులు నిర్వహించట్లేదనంటే అంటే తప్పకుండా చర్యలు తీసుకో అని చెప్పే రైట్ ఉంది ప్రోటోకాల్ పాటించలేదని ఓవరల్ గా చెప్పడం జరిగింది నోట్ పెట్టడం జరిగింది ఏం యాక్షన్ తీసుకున్నారండి ట్వంటీ ఏడో తేదీ వార్డు చేంజ్ చేస్తూ ఒక లెటర్ పెట్టామని చెప్పి మీరు మీరు పెట్టిన ప్రోటోకాల్ ఆఫీసర్ గారు చెప్పారు అదే అండి యాక్షన్ అంటే ఒక విషయంలో వస్తే ఇంకా స్ట్రైట్ వాళ్ళను యాక్షన్ తీసుకునేటువంటి పద్ధతి అయితే కాదు గౌరవ చైర్పర్సన్ గారు నాకు నోట్ పంపించారు వాళ్ళ మీద ఎక్స్ప్లెనేషన్ కాల్ ఫార్ చేశాను వాళ్ళు నాకు ఎక్స్ప్లనేషన్ ఇచ్చారు ఆ ఎక్స్ప్లెనేషన్ ఎగ్జామ్ చేసి ఆమెను అక్కడి నుంచి డి అక్కడి నుంచి షిఫ్ట్ చేయడం జరిగింది ఇంకొకరిని అక్కడికి మాకైతే మా దగ్గర మాకు ఇంకా అడుగు మా పెట్టలేదు అడుగు కూడా పెట్టలేదు మేము ఇంత అవమానం జరిగినప్పుడు మేమెందుకు అధ్యక్ష మాకెందుకు అజెండాలు అజెండా అజెండా రద్దు చేసేది అర్థం చేసేయండి అజెండా రద్దు చేసేయండి మనకు అవసరం లేదు మనకినప్పుడు మనకెందుకు అధ్యక్ష మనకు అధ్యక్ష మనకు లేనప్పుడు ఎందుకు కమిషనర్ గారు దీని మీద కొద్దిగా మీరు మాట్లాడితే ఏదొకటి మున్సిపాలిటీకి ఆర్థిక లావాదేవీలు సంబంధించిన విషయం కాబట్టి అధ్యక్ష మున్సిపాలిటీలో మెంబర్ గా ఉన్న కౌన్సిలర్స్ కావచ్చు చైర్పర్సన్ కావచ్చు వైస్ చైర్పర్సన్ కావచ్చు ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రతి వ్యక్తి ప్రతి నాయకు ప్రతి కౌన్సిలరు అక్కడ పోయి కూర్చునే కూర్చునే అర్హత ఉంది అధ్యక్ష అక్కడ యాక్షన్ లో పాల్గొనడమా లేదంటే ఏం పరిశీలన ఏం జరుగుతుంది అని తెలుసుకోవడానికి పోవడంలో తప్పేం లేదు అధ్యక్ష అంత మాత్రాన అక్కడ పోయిన వాళ్ళను అవమానించడం అనేది అంత సబబ్గా లేదు అధ్యక్ష

మీరు దయచేసి వాళ్ళందరూ ఇంత పట్టుబడినప్పుడు మనం మన సమస్య పరిష్కరించేది ఉందా లేదా ఒకసారి అధికారులతో గౌరవ సభ్యులతో మాట్లాడి నచ్చ చెప్పే దానికి లేదంటే ఇలాగ మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకుంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అలాగే దూరం లేదు కాబట్టి ఈ అజెండాని వాయిదా వేయడం జరుగుతుంది ఈరోజు కౌన్సిలింగ్ రద్దు చేసి రావడం కారణం ఏమంటే గత యాక్షన్ జరిగేటప్పుడు నేను వైస్ చైర్మన్ గారు ఏదో కౌన్సిలింగ్లో యాక్షన్ జరుగుతుందో చూద్దామని పోయినాము పోయే లోపల కమిషన్గా మాకు మీరు రాకూడదండి బయటికి వెళ్ళిపోండి అని చెప్పడం జరిగింది ఆ నుంచి మేము వెళ్ళి వచ్చినాము వచ్చిన తర్వాత ఈరోజు కౌన్సిలింగ్లో మేము మాకు మన మనసు నొచ్చి మందిలో మమ్మల్ని అవమానం చేశారు కాబట్టి మేము కమిషనర్ కానీ కమిషనర్ గారి రూల్ ఉందని మేము కమిషనర్ గారిని అడగడం జరిగింది సరైన సమాధానం చెప్పకుండా కమిషనర్ దాటిస్తున్నారు మాకు అందుకోసం మాపడం చెప్పి మేము బయటకు వచ్చినాము కానీ మేము కౌన్సిలింగ్లో కూర్చునే హక్కు మన ఓ ఓ ఫోటోకాల్ మనకు ఉంటే పదరు తెచ్చి కాంట్రాక్ట్ గేట్లు తీసుకున్న అతన్ని వచ్చేసి కౌన్సిలింగ్లో కూర్చో అది అది ఎంతవరకు స్వభావం మేము కౌన్సిలర్ కౌన్సిల్గా ఉండి వైస్ చైర్మన్గా ఉండి నిలబడి పోతే మమ్మల్ని పొమ్మన్నారు అదర్ పర్సన్ ని తెచ్చి కౌన్సిలింగ్ లో మీటింగ్ లో కూర్చోబెట్టుకుని మాట్లాడుతుంది ఇంకా ఏం జరుగుతుందని కమిషనర్ తో మేము అనుకోవాలా మా గురించి ఏం జరుగుతుంది మనం మనస్థాపం చేసి మనం కౌన్సిల్ ని రద్దు చేసి వెళ్ళి ఈ రోజు ఏదైతే ప్రతి నెల సాధారణ సమావేశం ఏర్పాటు చేసుకుంటామో ఈ నెల గాని సాధారణ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది కాకపోతే దురదృష్టవశాత్తు నిన్న ఇరవై ఏడవ తేదీ మనకు మార్కెట్ వేలాలు చేయడం జరిగింది ఆ రోజు మేము ప్రీ కౌన్సిల్ కానీ ఏర్పాటు చేసుకుని అందరం కూర్చోడం జరిగింది కానీ గౌరవ కౌన్సిల్ సభ్యులు వైస్ చైర్మన్ గారు అందరూ ఎలా ఉందో యాక్షన్ జరుగుతుంది దాదాపు మనకు తెలిసి ఆరు ఆరు నెలల నుంచి యాక్షన్ పిలవట్లేదు ఏంటి రీజన్స్ అవన్నీ ఒకసారి కలరా చూద్దామన్నట్టు వెళ్ళారు కాకపోతే అక్కడ అగౌరవంగా కమిషనర్ గారు మాతో ప్రవర్తించారు అని చెప్పి ఒక కంప్లైంట్ రావడం జరిగింది ఈ అంశం మీద అందరు గౌరవ కౌన్సిలర్స్ అందరూ మాకు రెపినేషన్ ఇచ్చి దీని మీద యాక్షన్ తీసుకోవాలి మాకు ప్రోటోకాల్ పాటించట్లేదు వార్డ్లల్లో సమస్యలు అన్నీ అలాగే ఉంటున్నాయి ప్రతి నెల అజెండా అయిపోయిన తర్వాత మీరు జీరో అవర్ ఇస్తున్నారు కాకపోతే మా సమస్యలు అనేటివి తీర్చటం లేదు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ వర్కులు కానివ్వండి జనరల్ ఫండ్ల వర్కులు కానివ్వండి మా వార్డులలో వర్కులు చేస్తున్నా కానీ ఎక్కడ మాకు ప్రోటోకాల్ పాటించట్లేదు మేము అక్కడ వెళ్ళాలని కాదు కాకపోతే మీరందరు చూస్తున్నారు చాలా వాట్సాప్ గ్రూప్లలో నాణ్యత లేకుండా రోడ్లు నిర్వహణ ఇవన్నీ జరుగుతున్నాయి వార్డు కౌన్సిలర్స్గా మేము అవన్నీ పట్టించుకోవాల్సిన బాధ్యత మాది ఉంది కాబట్టి ఎక్కడైనా మమ్మల్ని పిలిస్తే మేము వెళ్ళి ఒకసారి చెక్ చేసుకొని అన్న చూస్తాం కదా అన్నట్టు గౌరవ సభ్యులందరూ మా దృష్టికి తీసుకురావడం జరిగింది కాబట్టే ఈరోజు అజెండా కన్నా ముందే ఆ విషయంపై చర్చించడం జరిగింది కాకపోతే కమిషనర్ గారు సరైనటువంటి సమాధానం ఇవ్వలేదు ఇంకొకటి ఏంటి అని అంటే గౌరవ సభ్యులందరూ మాకు ప్రోటోకాల్ కానివ్వండి ఎలాంటి రైట్స్ లేనప్పుడు మేము ఇక్కడ కూర్చొని అజెండా ఎందుకు నిర్వహించాలి అనే ప్రశ్న వేయడం జరిగింది అలాగే ఏదైతే మార్కెట్ గత జనవరి నెలలో మేము తోపుడు బండ్లకు తీసుకోవద్దని చెప్పి తీర్మానం చేయడం జరిగింది కలెక్టర్ గారికి కానీ గజెట్ కానీ పంపించి గజెట్లో కానీ పొందుపరచడం జరిగింది దాని తీర్మాన్ని కానీ తిరస్కరించి గేట్లు మున్సిపాలిటీ సభ్యులు వసూలు చేశారు అంటే మేము గా తీర్మానించిన తీర్మానాన్ని కానీ లెక్క చేయట్లేదు అధికారులు అని చెప్పి వాళ్ళు నిరసన వ్యక్తం చేసి బైకాట్ చేయడం జరిగింది కోరం లేదు కాబట్టి నేను అజెండాని వాయిదా వేయడం జరిగింది ఎందుకంటే గౌరవ సభ్యులు లేనప్పుడు అజెండా చదవడం సబబు కాదు కాబట్టి వాయిదా వేయడం జరిగిందని తెలియజేస్తుంది ముఖముడిగా గౌరవ సభ్యులు అందరూ ఎందుకు మాకు వస్తే రానప్పుడు వాళ్ళు వాళ్ళు కూర్చొని యాక్షన్స్ జరుపుకోవడం అనేది అన్యాయం కదా ఎందుకనంటే అక్కడ అధికారులందరు కూర్చొని ఎలాంటి చేసుకున్నారు అన్నట్టు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది కాబట్టి ఆ యాక్షన్స్ ని రద్దు చేస్తూ మళ్ళీ యాక్షన్స్ పిలిచడం జరుగుతుంది ఇంకొకటి పాయింట్స్ ఏమడిగారు అంటే గౌరవ సభ్యులు ఏదైతే ఏడు రోజుల ముందు పెట్టు యాక్షన్స్ కి పేపర్ ప్రకటన కానివ్వండి అవన్నీ ఏడు రోజుల ముందు పిలిచాల్సింది కానీ మూడు రోజులే పిలిచి అప్పుడప్పుడు ఎవరిని లోనే రానియకుండా కమిషనర్ చేయడం అనేది అన్యాయం కాబట్టి ఇది మళ్ళీ వాయిదా ఇది రద్దు చేసి మళ్ళీ కొత్తగా యాక్షన్స్ పిలిచండి కరెక్ట్ సమయంలో అందరు ప్రజలందరికీ తెలిసేటట్టు పిలిచి మన ఏదైతే రూల్ ప్రొవిజన్ ఉందో దాని ప్రకారము మళ్ళీ యాక్షన్స్ జరపాల్సిందిగా కోరుకుంటున్నాం ఇక్కడ అది ఓపెన్ యాక్షన్స్ అండి మనకు రూల్ పొజిషన్ ఉండొచ్చు కాకపోతే పరిశీలించడానికి అని భావిస్తున్నాం ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంటే మనం ఇంకా యాక్షన్స్ స్టార్ట్ అవ్వలేదు చెప్పే విధానంలో ఇబ్బంది కలిగింది ఇంకా స్టార్ట్ కాలేదు ఇంకా గౌరవ సభ్యులు గాని ఏమంటున్నారంటే అదే వాళ్ళకు గాని వర్తిస్తుంది గల ఊరికి అధికారులు మాత్రమే అక్కడ కూర్చొని యాక్షన్ చేసుకేటప్పుడు అలాగే ఎవరైతే యాక్షన్ లో పాల్గొన్నారో వాళ్ళు కౌన్సిల్ కి వచ్చి మరీ కూర్చొని ఈ రోజు అజెండా జరుపుకోవడం అనేది భావ్యం కాదు కదా మాకు అక్కడ రాణికి రైట్ లేనప్పుడు ఇక్కడ వాళ్ళకు వచ్చే రైట్ ఉందా అని గౌరవ సభ్యులు అడగడం జరిగింది కాబట్టి ఇవన్నీ మనము దృష్టిలో పెట్టుకొని ఈ అంశాన్ని వాయిదా వేయడం ఈ రోజు వాయిదా వేయడం జరిగింది ఎందుకంటే మనకు కూరం లేదు కాబట్టి వాయిదా జరిగింది ఏదైతే యాక్షన్స్ ఉన్నాయో వాటిని రద్దు చేసి మళ్ళీ రియాక్షన్ కి పిలవడం జరుగుతుంది